మాకు ఇల్లు స్థలం వచ్చిందండి. ఇల్లు కట్టించేసి ఇచ్చారండి. మేము చంద్రబాబు నాయుడు టైంలో పెట్టుకున్నాము, మాకు రాలేదు. 10 సంవత్సరాలు వెయిట్ చేసాం, మొన్న వచ్చింది మాకు జగన్ వచ్చాక. అదే కాకుండా నిరుపేదలందరికీ సహాయం వస్తుంది జగన్. ఈ టైం అప్పుడు ఏమీ రూపాయి తీసుకోకుండా రైస్ ఇవ్వడం అంటే అది చాలా గ్రేట్ అండి. రైస్ ఇవ్వడం దాంతోపాటు పప్పు, గోధుమ పిండి, అది నిరుపేదలు ఏమీ లేని వాళ్ళు ఆ నెల అంతటికీ సరిపోయినట్టు బియ్యం ఇవ్వడం, ఆ నెలంతా సరిపోయినట్టు కందిపప్పు ఇవ్వడం, అది చాలా గ్రేట్. అదే కాకుండా పనిచేస్తున్న ఆడవాళ్ళకి మీరు సొంతంగా వ్యాపారం చేసుకుంటారా, మేము లోన్లు ఇస్తున్నాము అని చెప్పి గవర్నమెంట్ ద్వారా లోన్లు వస్తున్నాయి. అది కాకుండా మీ పిల్లలకి మీరు డబ్బులు పెట్టి చదివించద్దు, నేను నా డబ్బులతో చదివిస్తాను అని చెప్పి ఎంతోమంది పిల్లలకి ఉచిత వైద్యం ఇస్తున్నాడు, విద్య ఇస్తున్నాడు. ఆరోగ్యశ్రీ ముందు మాకు రాలేదు, జగన్ వచ్చాక ఆరోగ్యశ్రీ వచ్చింది మాకు. ప్రతి ఒక్కటి మీరు డిగ్రీ చదువుతున్న పిల్లలు ఉన్నారా, మేము మీ పిల్లలకి మేము జాబ్ ఇస్తాము అని సార్ అన్నారు.
ఇంజనీర్, డాక్టర్లు
ఇంజనీరింగ్ పిల్లలకి ఇస్తున్నారు. ఇప్పుడు వరకు తీయలేదు అనేసి కొన్ని కొన్ని మంది అంటున్నారు. 5 years బట్టి ఇవి తీయలేదు జాబ్స్ అవన్నీ. అంటే అక్కడ తనకు అన్ని పనులు ఒకలే చేసేటప్పుడు అది లేట్ అవుద్ది. వాళ్ళకి హెల్ప్గా ఉంటే ఎవరైనా, ఇప్పుడు మనమేమి తక్కువ పాపులేషన్ కాదు, అన్నీ ఒకరే చూసుకోవాలి కాబట్టి కొంచెం కొంచెం లేట్ అవుతుంది. కానీ జగన్ తీయడం మానలేదు కదా. ఒక జాబ్ అవనియండి, లేదంటే ఇవ్వాల్సినవి అవనియండి, తన టైంలో తను చేస్తున్నారు, లేదు అని అనలేదు. తన వాగ్దానాలు ఏవేవైతే ఇచ్చారో అవన్నీ నెరవేర్చడానికే చూస్తున్నారు. దాన్ని బట్టి మనకి మన ప్రభుత్వంలో మనకి నిధులు లేవు, అయినా సరే నిధులు లేకపోయినా సరే తనకి అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఒక్క మనిషికి సహాయం చేద్దాం అన్న ఉద్దేశంతోనే చేస్తున్నారు తప్ప ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాలి అన్న ఉద్దేశంలో లేదు.
నెరవేర్చేది కూడా.
వయసుకి చిన్నతనైనా చేసే పనులు అన్నీ మాత్రం అందరికీ ఉపయోగపడినవే చేస్తున్నారు. కనుక ఈసారి కూడా మేము జగన్కే వేస్తాం ఓటు. మాకు చేయూత వస్తుంది, నాకు పెన్షన్ వస్తుంది, మాకు జగన్ రావాల్సినవన్నీ మాకు వస్తున్నాయి. మాకు తెలియనివి కూడా మాకున్న వాలంటీర్లు చెప్పి చేయిస్తున్నారు ఏ విషయమైనా. ఇంతకు ముందు వాలంటీర్లు ఎవరు ఏమి ఉండేవారు కాదు, ఏవి చెప్పడానికి మాకు ఛాన్సెస్ లేవు. మాకు ఏదైనా కావాలి అంటే ఒక 1000 కావాలంటే వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అప్పు అడుక్కొని ఆ 1000కి ఇంకో 1000 వడ్డీ అవుతుంది. కానీ ఇప్పుడు అలా కాదు, మాకు కావాలి అంటే 1000 కాదు 1,00,000 ఇస్తాను రండి అన్న ఉద్దేశంలోనే ఉన్నారు తప్ప ఆడవాళ్ళకి సహాయం కాదు. ఇప్పుడు ఇంటికి దీపం ఇల్లాలన్నారు, ఇల్లాలు బాగుంటేనే కదండి ఇల్లంతా బాగుంటుంది. ఆ ఇల్లాలకి చెయ్యూత ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్క విషయానికి ఆ ఇల్లంతా బాగుంటుందని నా అభిప్రాయం. చంద్రబాబు నాయుడికి జగన్కి తేడా అంటే మరి ఇలా చెప్పొచ్చో లేదో నాకైతే తెలీదు. నేను ఫ్రాంక్గా చెప్పడం నాకు అలవాటు. చంద్రబాబు ఉండేటప్పుడు వాళ్ళ కార్యకర్తలకి, తెలుగుదేశం వాళ్ళకి మాత్రమే వచ్చేవి. ఒక పెన్షన్ అవనివ్వండి, ఒక ఏదైనా లోన్ అవనివ్వండి, లేదా ఇంకోటి ఇంకోటి అవనివ్వండి, అవి చంద్రబాబు కార్యకర్తలకి, చంద్రబాబుతో కంబైన్డ్గా ఉన్న వాళ్ళకి మాత్రమే వచ్చేవి. జగన్ మాత్రం అలా కాదు, నీ నా బాధ లేకుండా అందరూ నా వాళ్ళే అన్న ఉద్దేశంతో చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి చేస్తున్నారు. నాకు చంద్రబాబు నాయుడు దగ్గర మాత్రం నాకేమీ రాలేదు అసలు. జగన్ ఉన్నప్పుడు మాత్రం నాకు వచ్చాయి. నాకే కాదు, నాతో పాటు ఉన్న వాళ్ళు, నాకు స్నేహితులకి వాళ్ళకి కూడా చాలా మటుకు వచ్చాయి.
Please subscribe dot News.